Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క శత్రువులు మీకు దారి లేకుండా చూసి వాళ్ళు చేసి వాళ్ళు పారిపోలేరు, ఓకేనా? మీకు ఏ రకంగా కూడా ఏదో విషయంలో దారి లేకుండా చేసేసి మొత్తానికి రోడ్డు బ్లాక్ చేసేసి వాళ్ళు తప్పించుకుందాం పారిపోదాం అనుకుంటున్నారంట. దానికి మీ ఏంజల్ చెప్తున్న సమాధానం తప్పించుకోలేరు అని. ఎవరు వాళ్ళు, ఏం చేస్తున్నారు, ఎలాంటి ప్లాన్స్ చేస్తున్నారు, మీకు తెలుసా తెలీదా అనేది వీడియో ద్వారా చూద్దామండి. అలాగే ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో సోషల్ మీడియా అకౌంట్ల మీద అలాగే బ్యాంక్ అకౌంట్ల మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేస్తుంది, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, ఈ విషయంలో ఏంజల్ మెసేజ్ ఏంటి, వారి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో దారి లేకుండా చేసి పారిపోదాం అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, దీంట్లో ఉన్న ఎనర్జీ ఏంటి? మీ జీవితాన్ని తలకిందులు చేసి, మీ పరువు తీసి ముందుకు వెళ్లకుండా చేసి, జీవితంలో మీరు ముందుకు వెళ్లకుండా చేసి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకుంటున్నారంట. మీ జీవితాన్ని తలకిందులు చేసి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారంట. డివైన్ ఒకటే చెప్తున్నారంటే, మీ పరువుని వాళ్ళు ఆపలేరు, మీ పరువుని వాళ్ళు తీయలేరు, మీ దారిని వాళ్ళు ఆపలేరు. మీరు ఎంతకాలం ఉంటారో అంతకాలము పరువుగానే బతుకుతారు. మీకున్న వాల్యూని, మీ విలువల్ని తగ్గించే పనులు ఎవ్వరూ చెయ్యలేరు, క్లియర్గా చేయలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఎస్, అవకాశం లేదు. ఈ లైఫ్ టైమే మీకు జస్టిస్ అండి. ఈ లైఫ్ టైంలో ఎవరు ఆటలు సాగవు. మీరు ఏది చేయాలనుకుంటున్నారో, ఏది చేయడానికి వచ్చారో అదే చేస్తారు. దానిని ఆపేయడానికి కూడా అవకాశం ఎవరికీ లేదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎవరది మన కలెక్టివ్కు దారి లేకుండా చేయాలి అనుకుంటుంది ఎవరు? జీవితంలో మీరు నిలబడిపోతున్నారు. ఇంతకాలం చాలామంది మీ వెనకాల చాలా కుట్రలు చేశారండి. మీరు జాబ్కి అప్లై చేసే అప్లై చేస్తే ఏమో జాబ్లు ఇవ్వద్దని చెప్పడం, వచ్చిన జాబుల్ని మేనేజర్లు డబ్బులు ఇచ్చి తీయించేయడం, ఇలా చాలా చాలా రకాలుగా చేశారు. అండ్ అలాగే మీరు చదువుకుంటున్న రోజుల్లో కూడా మీకు మార్కులు రాకూడదని, పాస్ అవ్వకూడదని, లేదా కాలేజ్లో మీ పరువు తీయాలని చాలా రకాలుగా ప్రయత్నించారు. చాలా విషయాలలో డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చాలా సిచ్యువేషన్స్ క్రియేట్ చేశారు. ఇండైరెక్ట్గా వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా ఎవరికి తెలియకుండా ముసుగులో మిమ్మల్ని డబ్బుల కోసం బాధపడేలాగా చేశారు. చాలా చాలా అంటే చాలా చోట్లకు తిరిగారండి మీరు. చాలాసార్లు ఒక దగ్గర నుంచి డబ్బులు అందక కుదరక వేరే దగ్గరికి వెళ్ళడం, అక్కడ మళ్ళీ మకం పెట్టడం, ఈ విధంగా చాలా చేశారు. సెల్ఫ్ కేర్ లేకుండా కూడా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారంట. ప్రస్తుతం అయితే మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి కానీ, మిమ్మల్ని ఆపడానికి కానీ, తప్పించడానికి కానీ అవకాశం లేదు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. లైఫ్లో న్యూ బిగినింగ్ అండి. మళ్ళీ మీరు పునర్జన్మ ఎత్తేసారు, అయిపోయింది మీ కర్మ సైకిల్. ఈ లైఫ్లో ఎస్ తొమ్మిది త్రీ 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 అన్ని రంగాలలో సెలబ్రేషన్ చూపిస్తుందండి, ఓకేనా?
అందుకని డబ్బుల విషయంలో మీకు రావాల్సిన వాటి విషయంలో చీటింగ్ చేద్దామని చూస్తున్నారంట, దాని కర్మ అనుభవిస్తారు. మీరు సంతోషంగా ఉంటే చూడలేక వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట, దాన్ని ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. న్యూ బిగినింగ్, మీకైతే హార్ట్ బ్రేక్ తీసుకురాలేరు. ఇది ఫ్యూచర్ రీడింగ్ కూడానండి. ప్రస్తుతం వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పనులు ఎక్కడి వరకు వచ్చినాయి, అలాగే ఫ్యూచర్లో ఎలా ఉంటుంది. ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని వాళ్ళు బాధ పెట్టలేరు, న్యూ బిగినింగ్ చేయడానికి చూస్తున్నారు, బట్ కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. దారి లేదండి, మీ దారి జోలికి వస్తే వాళ్ళు బెండ్ అవుతారు అని చెప్తున్నారు ఏంజల్స్. ఎస్, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. మిమ్మల్ని ఎలాగో ఒకలా ఆపడానికి దారులు చూస్తున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. Happy ending confirm. వాళ్ళు ఎన్ని అనుకున్నా, ఏం చేసినా, ఎవరికి డబ్బులు ఇచ్చినా మీరు వెళ్తున్న దారిలో వాళ్ళు మిమ్మల్ని ఆపలేరు సరికదా. వాళ్ళు చేస్తుందంతా కూడా నెగిటివ్ బట్టి వాళ్ళకి వెళ్ళిపోతుంటే మీ యొక్క పాజిటివిటీ, మీ యొక్క డివైన్ గిఫ్ట్స్ పెరుగుతున్నాయి. ఒక రకంగా ఇండైరెక్ట్గా వాళ్ళు మీకు ఫేవర్ చేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీకు డబ్బులు వచ్చే అన్ని అవకాశాలని లేకుండా చేయాలనుకుంటున్నారంట, బట్ మీకు అవకాశాలు ఇంకా పెరుగుతున్నాయి. ఎస్, మనీ రొటేషన్ అయిపోద్దండి, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ఆ టైంకి డబ్బులు అందుతాయని చెప్తున్నారు. డబ్బులు అందుతాయి, ఖచ్చితంగా అకౌంట్లో పడతాయి. అండ్ అలాగే లోన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా అవకాశాలు ఉన్నాయండి, డబ్బులు ఖచ్చితంగా పడతాయి. ఓకేనా? అండ్ మనీ మీద వాళ్ళు చేసే నెగిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. ఎస్, ట్రావెలింగ్లో వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ వాళ్ళని బయటికి వెళ్తున్నప్పుడు ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట. ప్రయాణాలలో మీకు ఇబ్బంది కలిగించాలి అని చేసే వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని అయితే ఆపలేరండి. ఎస్, ఒంటి కాలు మీద చూస్తున్నారంట, దారి చూస్తున్నారంట. వావ్, ఎవరైతే పాస్ట్ పర్సన్స్ మీరంటే పడని, మీ కుటుంబం అంటే పడని వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఎనర్జీ కూడా ఉందండి ఇందులో. మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో మీకంటూ ఏం ఉండకూడదు, వారికే ఉండాలి, మీకంటే కూడా వారికే మర్యాద దక్కాలి అని అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ విషయంలో ఇన్వాల్వ్ చేయించడమే ఒక పథకం. ఈ విషయంలో మీ విషయంలో ఆల్రెడీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ పని అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ మీ బ్రదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ చేత మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేపించడం, మీ లైఫ్లో ముందుకెళ్ళనివ్వకుండా చేయడం, ఇలాంటి పనులు చేసి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా జీవితంలో తలకిందులు చేసేయాలి పూర్తిగా అని చెప్పి అనుకుంటున్నారంట. ప్రస్తుతం దానికి దారి చూస్తున్నారండి. వాళ్ళని మీ లైఫ్లో ఇన్వాల్వ్ చేయడమే వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి, ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డివైన్ పర్మిషన్ ఇవ్వరని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని చెప్పి మీ ఫ్యామిలీ మెంబర్స్నే మీకు డబ్బులు ఇచ్చి మీకు అగైనెస్ట్గా పంపించి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట, కానీ అవకాశం కనిపించట్లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
క్రియేషన్ అయితే కుదరట్లేదండి. ఏదో క్రియేట్ చేయడం క్రియేట్ చేయాలని అయితే చూస్తున్నారు. మీ పని విషయంలో ముందుకు వెళ్ళకుండా మీరు పని ఆపేసేలాగా పాత వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట. అనుకుంది అయితే జరగట్లేదు, జరగదు కూడా. హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుందండి. కంగ్రాచులేషన్స్. అండ్ మీ లైఫ్లో లవ్ అయితే మిస్ అవ్వదండి. పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి పెట్టుబడి లాభాలు లేవు, వాళ్ళకి చేసుకోవడానికి పని లేదని చెప్పి మీకు పని లేకుండా చేయాలి, అన్యాయం చేయాలని ఆలోచ ఆలోచనతో మీ చుట్టూ ఈ కహానీల కథలన్నీ కూడా వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. కావాలని ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారు. వర్కౌట్ అవ్వకపోతే ఫిజికల్గా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అది పని చేయట్లేదు, అందుకని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ నెగిటివ్ ఎనర్జీస్లోకి వెళ్ళారు. ఓకేనా? వాళ్ళు వాళ్ళు గుండ్రంగా పది రకాలుగా ప్రయత్నించినా సరే ఏ ఎలాగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏంజల్ పర్మిషన్ లేదండి. క్లియర్ క్లియర్గా లేదండి. టవర్ మూమెంట్ తీసుకురావాలి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు టవర్ మూమెంట్ తీసుకురావాలి అనుకున్నందుకు స్ట్రాంగ్గా కర్మ అనుభవిస్తారు. మిమ్మల్ని రిలాక్స్ చేసి, మీ వాళ్ళని రిలాక్స్ చేసి మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి సెలబ్రేషన్ని అనుకుంటున్నారంట. దీనికి కర్మ చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తారని ఏంజల్స్ చెప్తున్నారు. ఇది వాళ్ళ ఆలోచనలన్నీ క్లియర్గా వాళ్ళ ఆలోచనలు. ఓకేనా? వాళ్ళు చేస్తున్న పథకాలు వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచనలు అండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. వర్క్ ఆన్ చేస్తున్నారంట, వర్క్ చేస్తున్నారంట బ్యాక్గ్రౌండ్లో నిజాలు తెలియకూడదని. వాళ్ళకు చేసినవి మీ విషయంలో చేసినవి ఎవరికి తెలియకూడదు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తే మీరు ఏడుస్తూ ఉంటారు, అదే శోకంలో ఉంటారు. ఇంతకుముందు మైండ్ గేమ్స్ ఆడారు కదా, ఆ విధంగా అలా ఉండిపోతారు. ఇంకా సెటిల్ అవ్వాలనే ఆలోచన మీకు రాదు అని చెప్పి హోమ్ పర్సన్ అనుకుంటున్నారంట. వాళ్ళ గురించి అయ్యో నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. నిజానికి వాళ్ళ గురించి ఏ నిజాలు మీకు తెలియదు. ప్రస్తుతం వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారన్న విషయం మీకు తెలుసు, కానీ అసలు వాళ్ళు ఏం తెలియకూడదు అనుకుంటున్నారన్న విషయం కూడా మీకు తెలియదు. కానీ మీకు ఏదో తెలుసు, ఆ నిజాలు బయటికి రాకూడదు అని చెప్పి మాత్రం అనుకుంటున్నారండి. ప్యూర్లీ మిస్అండర్స్టాండింగ్ అండి, క్రియేట్ చేస్తున్నారు. మీరంటే మీ ఫ్యామిలీ అంటే పడని వారు క్రియేట్ చేస్తున్నారు వారికి. ఓకేనా? ఇదంతా కూడా కొన్ని రోజుల్లో మొత్తం సెట్ అయిపోతుంది. ఓకేనా? నో నీడ్ టు వరీ. ఏది పర్సనల్గా తీసుకోవద్దు, పాజిటివ్గా ఉండండి. మీకు ఏం కావాల్సి వచ్చినా సరే డివైన్ అడగండి, మీరు అలోన్ కాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.